అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మన కుంభరాశి కోసం చాలా అద్భుతంగా వివరించుకుందాం. ఎందుకంటే భగవంతుడు ఎప్పుడు ఎవరికి ఎలాంటి అదృష్టాన్ని ఇస్తాడు, భగవంతుడు ఎప్పుడు ఎవరికి ఎలాంటి ఒక అద్భుతమైనటువంటి మేధస్సుని ఇస్తాడో మనకు తెలియడం చాలా కష్టమండి. అలాగే ఎక్కడో ఉత్తరప్రదేశ్‌లో, ఎక్కడో మారుమూల గ్రామంలో ఒక చిన్న బాలుడు ఆధ్యాత్మికంగా అద్భుతమైనటువంటి ప్రవచనాలు చేయడమే కాకుండా జ్యోతిష్య శాస్త్రంలోని తను ఏదో అద్భుతంగా అంటే ఈ భారతదేశంలో ఉన్నటువంటి కాలమాన పరిస్థితుల కోసమే కాకుండా, ఆ రాష్ట్ర కాలమాన పరిస్థితులే కాకుండా ప్రపంచంలో జరగబోయేటువంటి వింతలు చెప్పడం. ఇది ఈరోజు ఉత్తరప్రదేశ్‌లోని మీరు చెప్తే నమ్మరు కానీ ఒక హాట్ టాపిక్ కింద నడుస్తా ఉంది. మరి అలాంటప్పుడు ఈ ద్వాదశ రాశుల కోసం కూడా మనకి సెప్టెంబర్ నెల నుంచి కూడా చాలా అద్భుతంగా ఉండబోతోంది. మరీ ముఖ్యంగా కుంభరాశి వారు. ఎందుకంటే మిగతా ఇప్పుడు 2022, 2021 నుంచి అన్ని రాశుల వారికి కొంచెం కొంచెం ఉపశమనం లభించినప్పటికీ కూడా కుంభరాశి వారికి అసలు చాలా ఇబ్బందులు అనేవి తలెత్తడం. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి సమస్యలు కానీ, ఆరోగ్య విషయాలు కానీ, ఆర్థిక పరమైన విషయాలు కానీ, మనశ్శాంతి పరంగా కానీ ఏ మాత్రం కూడా బాగోవటం లేదు. ఏంటి దేవుడా మాకు ఈ జీవితాంతం కూడా మాకు ఈ కష్టాలన్నీ కూడా వెంటాడుతూ ఉంటాయా అనేటువంటి ప్రపంచంలో వీళ్ళు బ్రతుకుతున్నారంటే ఒక చుట్టూ సముద్రం మధ్యలో దీవిలో ఉండిపోయినటువంటి ఒక జీవి ఎంత బాధపడుతుందో, అన్ని ఇబ్బందుల నుంచి, అన్ని కష్టాల నుంచి, అన్ని బాధల నుంచి కూడా వీళ్ళకి ఎప్పుడు విముక్తి కలుగుతుందా అన్నటువంటి చూసేటువంటి ఒకే ఒక్క రాశి ఏదైనా ఉన్నది అంటే మాత్రం అది కుంభరాశి అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక పీరియడ్ అంటూ ఉంటుంది ప్రతి మనిషికి తన జీవితంలోనే. కానీ ఈ కుంభరాశి వారికి సంవత్సరాలు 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 గడుస్తున్నాయే కానీ ఆ గుడ్ పీరియడ్, గుడ్ పీరియడ్ అని వినడమే కానీ మా జీవితంలో ఎప్పుడు వస్తుంది అనేటువంటి ఒక క్వశ్చన్ మార్క్ కూడా వేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. కానీ వీళ్ళకి ఆ బాలుడు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా చెప్తే చాలా అంటే చాలా ఉపశమనం కలుగుతుంది. దానికి తోడుగా వీళ్ళ జీవితంలోని అద్భుతమైనటువంటి జీవితాన్ని మనం సెప్టెంబర్ నెల నుంచే చూడగలుగుతున్నామా అనేటువంటి ఒక మనశ్శాంతి అనేది కూడా కలగబోతుంది. ఆ విషయాలన్నీ కూడా నక్షత్రాల ప్రకారంగా కూడా ఆ బాలుడు చెప్పడం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా మన వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ముందుగా ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, అలాగే శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మనకు కుంభరాశి కిందకు వస్తుంది. ముందుగా ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల పరంగా చూసుకున్నట్లయితే మాత్రం ఆరోగ్య విషయంలో మీరు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కానీ మీకు ఈ సెప్టెంబర్ నెల నుంచి కూడా ఆరోగ్యం అనేది చాలా చక్కగా ఉంటుంది.
కానీ మాయ అనే ఒక మాయలో మీరు పడిపోతున్నారు. ఆ ముందు ఆ మాయలోంచి మీరు బయటకు రండి. మీరు మన అనుకునే వాళ్ళందరినీ కూడా వదిలేస్తున్నారు. పర అనుకునే వాళ్ళందరి చేరికి చేరుతున్నారు. దానివల్ల మీరు అనేక రకమైనటువంటి కష్టాలు అనేవి కొని తెచ్చుకుంటున్నారు. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. స్నేహం ముసుగులో మీ జీవితాన్ని నాశనం చేసేటువంటి మనుషుల మధ్య మీరు తిరుగుతున్నారు. చాలా జాగ్రత్తగా ఉండండి. మీ ముందు నవ్వుతూ ఉండి వెనకాతల నొసటితోటి ఎక్కిరించేటువంటి మనుషుల మధ్య మీరు బ్రతుకుతున్నారు. జాగ్రత్తగా ఉండండి. మీ జీవితం అంతా కూడా మోసం, మోసం, మోసంగానే నడుస్తూ ఉంటుంటుంది. ఎవరో ఒకరు ప్రతిసారి కూడా మన రక్త సంబంధికుల దగ్గర నుంచి, మన బంధువుల దగ్గర నుంచి, మన అనుకునే స్నేహితుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ కూడా మనం బాగుపడాలనే దానికన్నా మనం నాశనం అయిపోవాలనే చూసేటువంటి మనుషుల మధ్య మీరు బ్రతుకుతున్నారు. చాలా జాగ్రత్త పడండి. మీరు ఆధ్యాత్మికంగా ప్రతిరోజు కూడా ఇంట్లో దీపధూప నైవేద్యాలు చేసుకుంటూనే, అలాగే మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయం గుడికి ప్రతి సోమవారం అవకాశం ఉంటే ప్రతిరోజు కూడా వెళ్ళండి, దర్శనం చేసుకోండి. దీని వలన మీ జీవితంలో గొప్ప మార్పులు చూడబోతున్నారు సెప్టెంబర్ నెల నుంచి. మరీ ముఖ్యంగా చదువుకునేటువంటి పిల్లలకైతే అద్భుతమైనటువంటి చదువు విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, అలాగే మంచి మంచి మ్యారేజ్ సంబంధాల విషయంలో కానీ, ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ మీ జీవితంలో అనేక రకాలైనటువంటి మార్పులు రాబోతున్నాయి. మహా అద్భుతంగా ఉండబోతుంది. కాబట్టి మీరు ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో మీరు ఎంత చక్కగా నడుచుకుంటారు. అవకాశం ఉంటే ప్రతి సోమవారం కూడా మీకు కొంచెం ఎవరైనా ఆకలితో ఉన్నవారికి కొంచెం ఆహారం పెట్టడం అనేది చేసినట్లయితే మాత్రం మీ జీవితంలో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా సఫలీకృతమయ్యే అవకాశం ఉంది. మీరు జీవితంలో ఒక సక్సెస్ఫుల్ మ్యాన్గా, సక్సెస్ఫుల్ ఉమెన్గా మీరు మీ జీవితాన్ని, అద్భుతమైనటువంటి జీవితాన్ని నడిపించడానికి ఆ భగవంతుడు, ఆ వెంకటేశ్వర స్వామి మిమ్మల్ని ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటాడు. కాబట్టి ఈ సెప్టెంబర్ నెల నుంచి కూడా మీకు మహా అద్భుతంగా ఉండబోతుందని తెలియజేయడం జరిగింది. అలాగే శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి భార్యాభర్తలు ఇద్దరు కూడా అమాయకులు. మీ అమాయకత్వాన్ని మోసం చేసేటువంటి మనుషుల మధ్య మీరు బ్రతుకుతున్నారు. ఏది మంచి, ఏది చెడు అని అర్థం చేసుకునేటువంటి పరిస్థితులు ఏమాత్రం మీకు అర్థం కావటం లేదు. మీ చుట్టూ ఉన్నటువంటి కోటరీ నుంచి మీరు ముందు బయటపడండి. ఈ ప్రపంచాన్ని మీరు చూడండి. మనుషుల యొక్క మనస్తత్వాలను చూడండి. తర్వాత మీ జీవితం ఎలా ఉంటుందో ఒక్కసారి మీరు చూసుకోండి. మహా అద్భుతంగా ఉండబోతుంది. మీరు చెప్పుడు మాటలు వింటూ, చెప్పిన మనుషుల మాటలు వింటూ మిమ్మల్ని మోసగించేటువంటి మనుషుల మధ్య మీరు బ్రతుకుతున్నారు. వాళ్ళ నుంచి మీరు బయటపడండి. అలాగే ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు నా నా అనుకుని మీరు నా బంధువులు, నా స్నేహితులు, నా రక్త సంబంధికులని మీరు ఏదైతే పరిగెడుతున్నారో వాళ్ళెవ్వరూ కూడా మీకు కష్టానికైతే మాత్రం ఎవ్వరూ రారు. మీ డబ్బు మీ దగ్గర ఉన్నంత వరకే వాళ్ళందరూ మీ చేరుతారు. మీ దగ్గర డబ్బు లేదనేటువంటి ఒక క్షణాన్న వీళ్ళందరూ కూడా పటా పంచలే వెళ్ళిపోతారు తప్ప మీ దగ్గరికి ఎట్టి పరిస్థితులు కూడా ఎవ్వరు కూడా మీకు కష్టం అంటే మాత్రం మీ మీ చేసిన ఫోన్ కూడా లిఫ్ట్ చేయరు. చాలా జాగ్రత్తగా ఉండండి. అంతా కూడా మోసం, స్వార్థం, మోసం, స్వార్థంతో బ్రతుకుతున్నటువంటి మనుషుల మధ్య మీలాంటి అమాయకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారండి శతభిష నక్షత్రం భార్యాభర్తలు అయితే మాత్రం పాపం అద్భుతమైనటువంటి జీవితం. కానీ వీళ్ళు అందరినీ నమ్మడం వల్ల, మోసపోవడం వల్ల, వీరు అనేక రకమైనటువంటి మాటలు పడడం, మనసుకు బాధపడేటువంటి మాటలు వినడం, సంఘంలో గౌరవం తగ్గడం, నలుగురిలో కూడా డబ్బు లేదనేటువంటి ఒక భావనతో వీళ్ళు ఉండడం, ఉన్న డబ్బుని ఏదో ఒక దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసి మోసపోవడం, ఇటు ఆదాయానికి ఇటు ఖర్చులకి ఏమాత్రం సంబంధం లేకుండా జీవితం అనేది సాగడం, ఇటు పిల్లల ఎడ్యుకేషన్ పరంగా, ఆరోగ్యపరంగా ఇలా అన్ని రకాలుగా చుట్టుముట్టుతున్నప్పటికీ కూడా మీ కుటుంబం మీద నరఘోష, ఏడుపు, జలస అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. నరదిష్టి అనేది ఇంకా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల మీ కుటుంబంలో అనేక రకమైన సమస్యలు, భార్యాభర్తల మధ్యన గొడవలు, మనశ్శాంతి లేకపోవటం, అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా ఉంటున్నాయి. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోండి. ఇంట్లో దీపధూప నైవేద్యాలు పెట్టుకుంటూ ఉండండి. మీకు సెప్టెంబర్ నెల నుంచి కూడా మీ జీవితం అనేది చాలా అద్భుతంగా ఉండబోతుంది. సెప్టెంబర్ నెల నుంచి కూడా మీరు అనుకునేటువంటి పనులు, మరీ ముఖ్యంగా పిల్లల జీవితాలు మాత్రం మహా అద్భుతంగా ఉండబోతున్నాయి. చదువు, వాళ్ళ ఉద్యోగం, మ్యారేజ్ సంబంధాలు, మీ ఆర్థిక పరిస్థితి ఇవన్నీ కూడా మారిపోతున్నాయి. మరీ ముఖ్యంగా వినాయకుడి దయ వల్ల మీ జీవితంలో గొప్ప మార్పులు రాబోతున్నాయి. కాబట్టి మీరు శత్రువులకి కొంచెం దూరంగా ఉండండి. మీ సిక్స్ సెన్స్ ఏటంటుందో దానికే ఆలోచించి దానికి కట్టుబడుతూ ఉండండి. ప్రతి విషయంలో కూడా మీరు సక్సెస్ చూస్తారు. ఎందుకంటే మిమ్మల్ని కాపాడేది ఇప్పుడు ఒక్క భగవంతుడు మాత్రమే. మిమ్మల్ని కాపాడేది ఒక్క భగవంతుడు మాత్రమే. మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా వినాయకుడిని కూడా ఇంట్లో పూజించుకోండి, దర్శనం చేసుకోండి. అలాగే ఎప్పుడు కూడా ఇంట్లో దీపధూప నైవేద్యాలు చేసుకుంటూ తిలకాన్ని ధరించుకుంటూ మీ పనుల్లో మీరు చక్కగా వెళ్ళినట్లయితే ఇటు మీ ఆరోగ్యం, ఇటు హనుమంతుడు మీ మీ కుటుంబానికి ఎలాంటి నరదిష్టి కూడా పడకుండా భగవంతుడు కాపాడుతాడు. మీ ఎదుగుదలకి వినాయకుడు చాలా చక్కగా రక్షిస్తూ ఉంటుంటాడు. అన్ని విషయాలు కూడా భగవంతుని ఆధ్యాత్మిక జీవితంలో మీరు నడుచుకున్నట్లయితే మాత్రం శతభిష నక్షత్రం వాళ్ళకి మహా అద్భుతంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు చూసుకున్నట్లయితే మాత్రం ఆర్థిక పరిస్థితుల్లో కొంచెం ఒడిదుడుకులు ఉన్నాయి. నమ్మిన వారే ఎక్కువగా మోసం చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి విషయంలో కూడా ఆచి తూచి నిర్ణయాలు తీసుకోండి. అవకాశం ఉన్నంత వరకు కూడా ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి దర్శనాలు చేసుకోండి. అవకాశం ఉంటే మీరు కొంచెం ప్రతి మంగళవారం కూడా పేదలు ఎవరైతే కనిపిస్తారో, ఆహారానికి ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో మీకు తోచిన సహాయం వాళ్ళకి ధన రూపంలో కానీ, ఆహార రూపంలో కానీ, వస్తువుల రూపంలో కానీ సహాయం చేసినట్లయితే మాత్రం మీ తాహతకు తగ్గట్టుగా వాళ్ళ జీవితంలో హ్యాపీగా ఉంటారు. మీకు కూడా భగవంతుని యొక్క ఆశీస్సులు, ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు మీ జీవితం మీద మహా అద్భుతంగా ఉండబోతున్నాయి. మరీ ముఖ్యంగా సెప్టెంబర్ నెల నుంచి కూడా ఈ పిల్లల విషయంలో కానీ, ఆర్థిక విషయాల్లో కానీ మహా అద్భుతంగా ఉండబోతుంది. మీకు రావాల్సినటువంటి డబ్బు మీ చేతికి అందుతుంది. అలాగే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మీ జీవితం అనేది మహా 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 అద్భుతంగా ఉండబోతుందని చెప్పడం జరిగింది. ఇంకా చాలా అంటే చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఇంకా మనం ఇంకొన్ని వీడియోల్లో మనం ఇంకా చాలా విషయాలు అద్భుతంగా మాట్లాడాలి. అందుకే నా ఛానల్‌కి ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.